phone tapping కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. రాష్ట్రంలో సంచలనం రేపిన ఈ కేసుకు సంబంధించిన ఎవిడెన్స్ మెటీరియల్ను పోలీసులు కోర్టుకు సమర్పించారు. మొత్తం 3 బాక్సులలో కేసుకు సంబంధించిన ఆధారాలను కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఈ కేసు దర్యాప్తులో స్వాధీనం చేసుకున్న హార్డ్ డిస్కులు, సీడీలు, పెన్ డ్రైవ్లను పోలీసులు కోర్టుకు సమర్పించారు. వీటన్నిటినీ జతపరుస్తూ ఈ కేసుకు సంబంధించిన మూడో ఛార్జ్ షీట్ను పోలీసులు దాఖలు చేశారు. ఇక పోలీసులు సమర్పించిన ఎవిడెన్స్ ఈ కేసులోని నిందితులకు తెలియకుండా రహస్యంగా ఉండాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ న్యాయస్థానానికి విజ్ఞప్తి చేశారు. అలాగే ఈ కేసులో కీలక నిందితులైన సస్పెండెడ్ అడిషనల్ ఎస్పీలు తిరుపతన్న, భుజంగరావు బెయిల్ పిటిషన్లపై విచారణ వాయిదా పడింది. వీరిద్దరి బెయిల్ పిటిషన్లపై నాంపల్లి కోర్టు రేపు విచారణ చేపట్టనుంది. phone tapping కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. రాష్ట్రంలో సంచలనం రేపిన ఈ కేసుకు సంబంధించిన ఎవిడెన్స్ మెటీరియల్ను పోలీసులు కోర్టుకు సమర్పించారు. మొత్తం 3 బాక్సులలో కేసుకు సంబంధించిన ఆధారాలను కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అయితే ఈ కేసు దర్యాప్తులో స్వాధీనం చేసుకున్న హార్డ్ డిస్కులు, సీడీలు, పెన్ డ్రైవ్లను పోలీసులు కోర్టుకు సమర్పించారు. వీటన్నిటిని జతపరుస్తూ ఈ కేసుకు సంబంధించిన మూడో ఛార్జ్ షీట్ను పోలీసులు దాఖలు చేశారు. ఇక పోలీసులు సమర్పించిన ఎవిడెన్స్ ఈ కేసులోని నిందితులకు తెలియకుండా రహస్యంగా ఉండాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ న్యాయస్థానానికి విజ్ఞప్తి చేశారు. అలాగే ఈ కేసులో కీలక నిందితులైన సస్పెండెడ్ అడిషనల్ ఎస్పీలు తిరుపతన్న, భుజంగరావు బెయిల్ పిటిషన్లపై విచారణ వాయిదా పడింది. వీరిద్దరి బెయిల్ పిటిషన్లపై నాంపల్లి కోర్టు రేపు విచారణ చేపట్టనుంది. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా crime bureau chief Innareddy phone in ద్వారా అందిస్తారు. Innareddy.
Good evening Sanjana. Phone tapping కేసులో ఒక రకంగా చెప్పాలంటే కీలక పరిణామం చోటు చేసుకుని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు సేకరించిన టెక్నికల్ ఎవిడెన్స్ ఏవైతే ఉందో ఎవిడెన్స్ మొత్తాన్ని కూడా కోర్టుకు సమర్పించారు పోలీసులు. మొత్తంగా చూస్తే అంటే టెక్నికల్ ఎవిడెన్స్ కావచ్చు, డాక్యుమెంట్స్ కావచ్చు, తర్వాత కన్ఫెషన్ స్టేట్మెంట్ కావచ్చు, వీటన్నిటి తాలూకు మొత్తం కూడా 3 బాక్సుల్లో కోర్టు సమర్పించినట్టు కూడా మన సమాచారం ద్వారా దీంట్లో మనం ప్రధానంగా మనం గమనిస్తే హార్డ్ డిస్క్లు, సీడీలు, పెన్ డ్రైవ్లు, అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ సమయంలో దేంట్లో రికార్డ్ చేశారో ఆ హార్డ్ డిస్క్లు కావచ్చు, తర్వాత పెన్ డ్రైవ్ల ద్వారా మనం ఎప్పటి నుంచో మనం చెప్తూనే ఉన్నాం, పెన్ డ్రైవ్ల ద్వారా వీళ్ళు సమాచారాన్ని సేకరించి తర్వాత ఫోన్ ట్యాపింగ్ చేసి ఫోన్ రికార్డ్ చేసి ఆ సమాచారాన్ని సదరు బీఆర్ఎస్ లో ఉన్న కీలక నేతలకు ఇచ్చారని చెప్పేసి అన్న సమాచారం మేరకు కూడా ఇప్పటికీ కొన్ని పెన్ డ్రైవ్లు కూడా సేకరించిన సమాచారం ఇప్పటికే కోర్టుకు సమర్పించడం జరుగుతారు. మొత్తంగా చూస్తే ఈ సీడీలు కావచ్చు, అది సీడీ అంటే కాల్ డీటెయిల్స్ సంబంధించి, తర్వాత మిగతా అన్ని వివరాలు కూడా ఆ సీడీలో డేటా నిక్షిప్తం చేసి ఆ డేటా ఆధారంగా కూడా ఆ లొకేషన్ ట్రాక్ చేసిన ఇన్ఫర్మేషన్ అంటే అదంతా కూడా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ చెప్పుకోవచ్చు. సో అన్నింటినీ జప్తు చేసి కూడా మూడోసారి కూడా మరో ఛార్జ్ షీట్ ను దాఖలు చేయడం జరిగింది. సో మొత్తంగా చూస్తే హార్డ్ డిస్క్లు, సీడీలు, పెన్ డ్రైవ్లు అన్ని కూడా కోర్టుకు సమర్పించారు. అయితే ప్రధానంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏమైతే ఎవిడెన్స్లను సేకరించి కోర్టు సబ్మిట్ చేశారో ఇవన్నీ కూడా రహస్యంగా ఉంచాలి అని చెప్పి ఈ విధంగా బయటకు వస్తే ఎవరైతే కీలకమైన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పారిపోయే అవకాశం ఉంది, వాళ్ళు కేసును తారుమారే అవకాశం ఉందని చెప్పేసి అని చాలా స్పష్టంగా కోర్టుకు కూడా చెప్పుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా భద్రంగా భద్రపరచాలి, కోర్టు కూడా ఈ విషయం మీద బయటకు రాకుండా చూడాల్సి ఉందని చెప్పని. ఇది చాలా కేసు చాలా కీలక దశలో ఉంది. అంటే ఇక మిగిలాల్సింది అసలైన పెద్ద చేపలు ఎవరైతే దీంట్లో కీలకంగా ఉండి ట్యాపింగ్ వ్యవహారం చేశారో, ఎవరైతే ఈ అంటే ప్రత్యర్థులను వాళ్ళ యొక్క రూట్ అంటే వాళ్ళు ఎటుపోతున్నారు, వాళ్ళ కదలికలు, వాళ్ళ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్, పొలిటికల్ సినారియోలో ఏ రకంగా ముందుకు పోతున్నారో అన్ని విషయాలు తెలుసుకోవడానికి ఏమైతే phone tapping చేస్తారో అవన్నీ సంబంధించిన ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా అది మొత్తంగా బయటికి రాకుండా చూడాలని చెప్తాను. దీనికి సంబంధించిన ఛార్జ్ షీట్ అంటే ఇప్పటి వరకు సేకరించిన ఎవిడెన్స్లు, సమాచారం, తర్వాత కన్ఫెషన్ స్టేట్మెంట్, దాంట్లో నిందితులు, తర్వాత వాళ్ళ యొక్క మోడ్ ఆఫ్ ఆపరేషన్ అన్నింటి కూడా మొత్తం కలుపుతూ మూడోసారి ఛార్జ్ షీట్ దాఖలు చేయడం జరిగింది. ఇదే కాకుండా మరోవైపున మాజీ అడిషనల్ ఎస్పీ బెయిల్ పిటిషన్ మీద విచారణ కూడా వాయిదా పడింది. ప్రధానంగా గమనిస్తే తిరుపతన్న భుజంగరావు సంబంధించిన బెయిల్ పిటిషన్ మీద రేపు మరోసారి విచారణ జరిగే అవకాశం కనిపిస్తా ఉంది.
ఎస్ ఇన్నారెడ్డి, అయితే పోలీసులు సమర్పించిన ఎవిడెన్స్ ఈ కేసులోని నిందితులకు తెలియకుండా రహస్యంగా ఉంచాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ న్యాయస్థానానికి విజ్ఞప్తి చేశారు అన్నట్టుగా తెలుస్తోంది. మరి మీ ఈ ఈ అంశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
సంజన, ప్రధానంగా ఇప్పుడు సేకరించిన సమాచారం అనేది చాలా కీలకం. ఎట్లంటే ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో అది ఒక హార్ట్ అంటే ఈ సమాచారాన్ని బట్టి కేసు మొత్తం కూడా తిరుగుతూ ఉంది. అంటే ఈ ట్రాఫిక్ చేసిన వ్యవహారం కావచ్చు, కాల్ డీటెయిల్స్ వ్యవహారం కావచ్చు, లొకేషన్ ట్రాకింగ్ కావచ్చు, ఇది కాకుండా వీళ్ళు పెట్టిన అక్రమ కేసుల తాలూకు ఎవిడెన్స్లు అంటే ఎవరెవరిని ట్రాక్ చేశారు, ఎవరెవరి మీద అక్రమ కేసులు పెట్టారు, అక్రమ కేసులు పెట్టించింది ఎవరు, దాన్ని బ్యాక్ ఎండ్ నడిపించింది ఎవరు, దానికి సంబంధించిన కీలకమైన అన్ని సమాచారం మనం చూసాం. దీంట్లో శ్రీధర్ రావు అనే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారిని ఆయన వాళ్ళని బెదిరించి దాదాపుగా 15 కోట్ల రూపాయల డబ్బులు తీసుకోవటం, ఆ తర్వాత దీంట్లో పార్టీ ఫండ్కు ఇవ్వడం, దాంట్లో 2 కోట్లు దీంట్లో ఒక జర్నలిస్ట్ సాంబశివరావు జర్నలిస్ట్ ఇవ్వటం, తర్వాత కేసులు పెట్టి బలవంతంగా కేసులు పెట్టామని కూడా వాళ్ళు చాలా స్పష్టంగా ఒప్పుకున్నారు. ఆ కేసులు పెట్టిన నేపథ్యంలో ఎన్ని కేసులు పెట్టారు, ఎలా పెట్టారు, తర్వాత ఏ కేసులు మూవ్ చేశారు అన్న అన్ని అంశాలు కూడా దాంట్లో ఉన్నాయి. కాబట్టి తర్వాత ఇదే కాకుండా ఇంకొక విషయం, శ్రీధర్రావు మీద డబ్బులు వసూలు చేసిన, జనరల్ గా ఏదైనా బ్లాక్ మెయిల్ చేసిన తర్వాత డబ్బులు వసూలు చేస్తే ఖచ్చితంగా వాళ్ళు ఫర్దర్ యాక్షన్ ఉండదు. కానీ డబ్బులు వసూలు చేసి బ్లాక్ మెయిల్ చేసిన తర్వాత కూడా కేసులు పెట్టించామని చెప్పని చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సిబిఐ సాంబశివరావు గారు స్పష్టంగా ఆయన మీద కేసులు, ఆయన మీద మీరు పెట్టేసిన కేసులు భుజంగరావు చాలా స్పష్టంగా నా స్టేట్మెంట్ లో చెప్పాడు. సో ఇలాంటివన్నీ కూడా అంటే చాలా కీలకమైన సమాచారం కూడా బయటికి కనుక వస్తే దానికి సంబంధించిన వ్యక్తులు, సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పించుకునే ప్రయత్నం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకుండా చూడండి. ఇది ఈ phone tapping కేసులో టెక్నికల్ ఎవిడెన్స్, తర్వాత కన్ఫెషన్ రిపోర్టు, దానికి అనుసంధానంగా ఉన్న సాక్ష్యాలు, వీటన్నిటిని కూడా కలిపి మూడో ఛార్జ్ చేశారు. కాబట్టి ఇది చాలా చాలా సీక్రెట్ గా ఉందని చెప్పంటారు. రేపు బెయిల్ పిటిషన్ మీద మరి బెయిల్ అబ్జెక్షన్ కూడా చెప్పే అవకాశం ఉంది సిట్ అధికారులు.
ఎస్ ఇన్నారెడ్డి, అయితే
ఎందుకంటే ఈ సమయంలో కనుక వీళ్ళు బయటకు వస్తే సాక్ష్యాలు తారుమారు చెప్పని రేపు వాళ్ళు బెయిల్ పిటిషన్ మీద అబ్జెక్షన్ ఇచ్చే అవకాశం ఉంది. రేపు మరి కోర్టు ఎలా నిర్ణయం తీసుకుందా మీద ఇంకా సస్పెన్స్ కొనసాగుతాం సంజన.
ఎస్ ఎస్ ఇన్నారెడ్డి, ఎస్ ఇన్నారెడ్డి, అయితే మరి రేపు తిరుపతన్నకు అండ్ భుజంగరావుకి మళ్ళీ బెయిల్ ఇచ్చే అవకాశం ఉందా?
అంటే ప్రధానంగా సంజన, ఇప్పటి వరకు సేకరించిన సమాచారం కావచ్చు, ఫర్దర్ గా అంటే ప్రభాకర్ రావు తర్వాత మిగతా వ్యక్తులను కనుక అరెస్ట్ చేస్తే దీంట్లో సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయం బయటకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రభాకర్ రావు లాంటి వ్యక్తులు ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. ఇప్పుడు వీళ్ళని బయటికి కనుక పంపిస్తే, బెయిల్ మీద కనుక బయట పంపిస్తే ఖచ్చితంగా సాక్ష్యాలు తారుమారు చేసే అవకాశం ఉంది, సాక్ష్య ప్రభావం చేసే అవకాశం ఉంది. కాబట్టి అందులో వీళ్ళు పోలీస్ ఆఫీసర్లకు పనిచేశారు కాబట్టి వాళ్ళు బెయిల్ ఇవ్వద్దు, కేసు ఎవిడెన్స్ లో ఉంది, ఇప్పటికే మూడో ఛార్జ్ షీట్ కూడా వేసాము, టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఇచ్చామని చెప్పేసి అన్న విషయం మీదనే గట్టిగా సిట్ వాదించే అవకాశం ఉంది. ఆ నిర్ణయం అనేది కోర్టు తీసుకుంది కాబట్టి మరి కోర్టు వీళ్ళకి బెయిల్ ఇస్తుందా లేకపోతే మళ్ళీ జైలుని గడపాల్సి వస్తుందా, ఎవరైతే తిరుపతి కావచ్చు భుజంగరావు కావచ్చు అని దాని మీద కోర్టు రేపు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందా దాని మీద సస్పెన్స్ కొనసాగుతా ఉంది సంజన.
Right, thank you for the updates Innareddy.